Megastar Chiranjeevi కి Padma Vibhushan ప్రకటించడం కొంతమందికి ఆనందం కలిగిస్తే మరికొందరికి ఆగ్రహం తెప్పించింది. ఆయన ఈ దేశానికి ఏం సేవ చేశారని అంత పెద్ద పురస్కారం ప్రకటించారని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. హీరోగా ఆయన శ్రీమంతుడు అయ్యాడు కానీ ఆయన వల్ల ఈ సమాజానికి ఏం ఒరిగిందని ప్రశ్నిస్తున్నారు. Megastar ఎంతమాత్రమూ ఈ పురస్కారానికి అర్హుడు కాదని తెగేసి చెబుతున్నారు. పార్టీ పెట్టి మంత్రి పదవి కోసం తన స్వలాభం కోసం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి తనను నమ్ముకున్న వారిని నిండా ముంచేసినందుకు ఈ అవార్డు ఇచ్చారా అని మండిపడుతున్నారు. మరి వారు అంటున్నట్టు Chiranjeevi ఈ పురస్కారానికి అర్హుడు కాదా? అర్హుడైతే ఎందుకో ఈ వీడియోలో చూద్దాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Chiranjeevi కీర్తి కిరీటంలోకి మరో కలికితురాయి వచ్చి చేరింది. ఇప్పటికే పద్మభూషణుడిగా అలరారుతున్న Megastar Chiranjeevi ఇప్పుడు పద్మ విభూషణుడయ్యారు. 2064 సంవత్సరానికి గాను కళారంగం విభాగం నుంచి దేశంలోనే రెండో అత్యున్నత పౌర పురస్కారమైన Padma Vibhushan పురస్కారానికి ఆయన ఎంపికయ్యారు. ఈ ప్రతిష్టాత్మక పురస్కారం వరించడంతో తెలుగు చిత్రసీమతో పాటు కోట్లాది మంది అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. తెలుగు చిత్ర పరిశ్రమ తరపున ఈ పురస్కారం అందుకున్న వారిలో Chiranjeevi రెండవ వారు కాగా, తెలుగు సినీ కళాకారుడిగా ఆయన మూడోవారు. 2011లో నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు ఈ పురస్కారం అందుకున్నారు. అలాగే తెలుగువారైన గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా ఈ అవార్డు అందుకున్నప్పటికీ ఆయనకు తమిళనాడు ప్రభుత్వ ప్రతిపాదనపై ఈ అవార్డు లభించింది. తెలుగువాడిగా తెలుగు చిత్ర పరిశ్రమ తరపున అక్కినేని తరువాత ఇన్నాళ్లకు ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని Chiranjeevi అందుకోబోతున్నారు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో నటుడిగా Chiranjeevi ప్రయాణం మొదలైంది. తొలినాళ్లలో ప్రతినాయక పాత్రలు కూడా పోషించారు ఆయన. మన ఊరి పాండవులు సినిమాకు గాను తొలి 100 రోజుల జ్ఞాపికను అందుకున్నారు. కె బాలచంద్ర దర్శకత్వంలో వచ్చిన ఇది కథ కాదు, 47 రోజులు సినిమాలు నటుడిగా Chiranjeevi ని నిలబెట్టాయనే చెప్పాలి. ఆయన కెరీర్ కు తొలి బ్రేక్ ఇచ్చింది మాత్రం పున్నమి నాగు అనే చెప్పాలి. ఇందులో Chiranjeevi నటనకు తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. పున్నమి నాగు తర్వాత Chiranjeevi విషయంలో ప్రేక్షకుల దృక్కోణం మారింది. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్యతో కుటుంబ ప్రేక్షకులకు చేరువైన Chiranjeevi ఖైదీతో స్టార్ గా మారారు. ఓవైపు అభిమానుల్ని దృష్టిలో పెట్టుకుని సినిమాలు చేస్తూనే నటుడిగా ఆకలి తీర్చుకునే ప్రయత్నంలో అభిలాష, ఛాలెంజ్, శుభలేఖ, విజేత, rudraveena, aaradhana, svayamkrishi, ఆపద్బాంధవుడు వంటి సినిమాలు చేస్తూ భలా అనిపించుకున్నారు Chiranjeevi. తెలుగు సినిమా అంటే Chiranjeevi కి ముందు, Chiranjeevi తరువాత అనేంతగా చరిత్ర సృష్టించారు ఆయన. Chiranjeevi రాకతో తెలుగు సినిమాలో వేగం పెరిగింది. ఆంగికాభినయం, ఆహార్యం, డ్యాన్సులు, పోరాటాలు ఇలా చాలా విషయాల్లో మార్పుకు Chiranjeevi కారణమయ్యారు. తరువాత వస్తున్న తరానికి రోల్ మోడల్ గా నిలిచారు. కళామ తల్లి ముద్దుబిడ్డగా నిలిచి కోట్లాది మంది హృదయాల్లో అందరి వాడన్న స్థానం సంపాదించుకున్నారు. అందుకనే ఆయన ఈ పురస్కారానికి అర్హుడయ్యారు. 1987లో వచ్చిన పసివాడి ప్రాణం సినిమా Chiranjeevi ఇమేజ్ ని సమూలంగా మార్చేసింది. ఆ సినిమాతో Tollywood నెంబర్ 1 హీరోగా అవతరించారు ఆయన. ఆ సినిమా నుంచి శంకర్ దాదా జిందాబాద్ వరకు చిరంజీవికి ఎదురే లేకుండా పోయింది. ఎన్టీఆర్ తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమలో ఎక్కువ సంవత్సరాలు నెంబర్ 1 స్థానాన్ని అధిష్ఠించిన హీరోగా Chiranjeevi రికార్డు సృష్టించారు. 2007లో ప్రజారాజ్యం పేరుతో రాజకీయ పార్టీని స్థాపించి ఆ ఎన్నికల్లో గణనీయమైన ఓట్లు, సీట్లు సాధించారు. శాసనసభ్యుడిగా, కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన Chiranjeevi ఆ తరువాత రాజకీయాలకు దూరం జరిగారు. దాదాపు 10 ఏళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఆయన ఖైదీ నెంబర్ 150తో మళ్లీ హీరోగా రీ ఎంట్రీ ఇచ్చారు. 10 ఏళ్ల విరామం తర్వాత వచ్చిన ఆ సినిమా 100 కోట్ల పైచిలుకు వసూలు సాధించి Chiranjeevi స్టామినా ఏమాత్రం తగ్గలేదని నిరూపించింది. ప్రస్తుతం హీరోగా యువ హీరోలకు సైతం పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు Megastar. ఇక ఆయన ఏం సేవా కార్యక్రమాలు చేశారన్న విమర్శకుల ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. సేవా కార్యక్రమాల విషయంలో Chiranjeevi ఎప్పుడూ ముందే ఉంటారు. Chiranjeevi blood bank, Chiranjeevi eye బ్యాంకుల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తూ ఆపద్బాంధవుడు అనిపించుకుంటున్నారు. అంతేకాదు, కరోనా టైంలో ఆక్సిజన్ ప్లాంట్లను స్థాపించి ఆక్సిజన్ సిలిండర్లను అందించి వేలాది మంది బాధితులను ఆదుకున్నారు. ఇక ఆయన చేసిన గుప్తదానాలకైతే లెక్కే లేదు. తెలుగు సినిమా స్థాయిని, గౌరవాన్ని పెంచి ఎందరో నటులకు ఆదర్శప్రాయుడిగా నిలిచిన ఈ మహానటుడిని దేశంలోనే రెండో అత్యున్నత పౌర పురస్కారమైన Padma Vibhushan వరించడం తెలుగువారిగా మనకు గర్వకారణం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు తెలిసిందిగా Chiranjeevi పద్మ విభూషణ్ కి ఎందుకు అర్హుడో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Take care.